Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe సున్నపాకుండలండి. దానికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి ముక్కలు, ఆయిల్, బెల్లం, వరిపిండి. ఈ పాకుండలకి వరిపిండి ఎలా చేసుకోవాలంటే బియ్యాన్ని ఒక నాలుగు గంటల సేపు బాగా నానబెట్టి అప్పుడు మిల్లు పట్టాలండి, లేదంటే దంచుకున్న చాలా బాగుంటుంది. ముందుగా మేము ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాం, అది పండగ కానీ అందుకని ఇలాగా పుల్లల పొయ్యి మీద చేసుకుంటున్నామండి. ముందుగా కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేపుకొని ఉంచుకోవాలి. తర్వాత బెల్లాన్ని బాగా పాకం వచ్చేలా చూసుకొని దాంట్లోనే శొంఠి మిరియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. తీగ పాకంలాగా రా రావాలన్నమాట. కొంచెం ఇది అరిసెలకి ఒకటే లెక్క అండి. బాగా బెల్లం అవుతుంది కదా, దాంట్లోనే పిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది ఒక్కరం చేయలేము, ఒకరు వేస్తుంటే ఇంకొకరు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఉండలు పట్టకుండా చేసుకోవాలి. ఓన్లీ వరిపిండి ఒక్కటేనండి, ఇందులో ఇంకేమీ యాడ్ చేయట్లేదు. బెల్లంలోని పిండి మొత్తం బాగా కలిపేటట్టు వేసుకోవాలండి. అది ఎంత టైట్గా అయితే ఇంకా దానికి మంట పెట్టిన అవసరం లేదు, కిందన అలా పిండి వేసి కలుపుకుంటే సరిపోతుంది. బాగా కలుపుకున్నాం కలుపుకున్నాక దాన్ని ఒక పళ్ళెంలో తీసుకొని కొంచెం మరి వేడివేడిగా ఉంటుంది కదండి, ఉండలు చేయలేం కదా, అందుకని దాంట్లోనే కొంచెం మరగ కాచుకున్న ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. సంక్రాంతికి ప్రతి అమ్మగారింటికి ఆడపిల్లలు వెళ్తారు కదండి, వాళ్ళకి తిరిగి వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతో పంపించకుండా అమ్మ వాళ్ళు తయారు చేస్తారు కదా పిండి వంటలు. అలాగే మేము ఈసారి జంతికలు, తర్వాత సున్నపాకుండలు, సున్నుండలు ఇవన్నీ చేసుకున్నామండి. ఇది ఆ వీడియోస్ ఏమి నేను రికార్డ్ చేయలేదు, కానీ ఇది ఎందుకో నాకు బాగా నచ్చింది రెసిపీ. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, అందుకనే ఒకసారి చేద్దామని చెప్పి వీడియో రికార్డ్ చేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యేలా మంట పెట్టుకోవాలండి, ఎందుకంటే చాలా త్వరగా అయిపోతుందండి రెసిపీ. మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మనం ఒక్కరమే చేసేసుకోవచ్చు ఇంట్లో, తక్కువ తక్కువ అయితే. ఇది బాగా నూనె మరిగింది కదండి, ముందుగా చిన్న చిన్న ఉండలుగా చేసుకునేది ఒక్కొక్కటిగా అందులో వేసేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఆ పాకం పట్టడం తప్ప మిగతాదంతా ఈజీనే. సున్నపాకుండలు రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి మనం కూడా టేస్ట్ చేద్దాం. హరే కృష్ణ, please subscribe. ఇక మా పాకుండలు చేసిన మా ఫ్రెండ్స్ వీళ్ళందరూనండి, మా పిన్ని, మా అక్క, మా చెల్లి అందరూనండి. వాళ్ళందరినీ ఒకసారి హాయ్ చెప్పండి.